నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఏదైనా ఒక సివిల్ న్యాయస్థానము పలానా వ్యక్తి ఆ భూమికి యజమాని, హక్కుదారుడు అని చెప్పి నిర్ధారణ చేస్తూ తీర్పులను ఇస్తే భూభారతి చట్టం ప్రకారంగా పట్టా పొందే అవకాశం ఉంటుందా? సో మిత్రులారా, ధరణి చట్టంలో ఉన్న లోపాలను సవరణ చేయడం కోసమని 2025వ సంవత్సరంలో భూభారతి చట్టాన్ని తీసుకొచ్చినారు. ఇందులో 23 సెక్షన్స్ ఉన్నాయి. అందులోని సెక్షన్ 2 సబ్ సెక్షన్ 12 ప్రకారంగా ఏదైనా ఒక భూమికి సంబంధించిన వివాదము న్యాయస్థాన పరిధిలో ఉన్నప్పుడు న్యాయస్థానము దానిని విచారణ జరిపి ఆ భూమికి ఎవరు యజమాని అని నిర్ధారణ చేస్తూ జడ్జిమెంట్ తీర్పులను ఇస్తే ఆ తీర్పులను ఆధారంగా చేసుకుని భూభారతి చట్టంలోని సెక్షన్ 2 సబ్ సెక్షన్ 12 ప్రకారంగా.